Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Prasad Shoots channel. AP ప్రభుత్వం అయితే ప్రతి తల్లికి అమ్మవడి పథకం కింద అయితే 15,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అలాగే ఒక విడత జరిగిందనమాట. ఇప్పుడు 2021 సంవత్సరానికి అయితే ammavadi eligible list అయితే ఇచ్చారు. ఇది ఆన్లైన్లో మీరు కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలుసుకోండి. ప్రతి ఒక్క పిల్లవాడు ఎలిజిబుల్ అయ్యారా, ఇన్ఎలిజిబుల్లో ఉన్నారనేది మీరు మొబైల్లోనే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి పైన మీకు సెర్చ్ బార్ కనబడుతుంది కదా, దాంట్లో నేను కింద మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను అమ్మవారికి సంబంధించి. ఆ లింక్ అక్కడ కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసి సెర్చ్ చేయండి అన్నమాట. సెర్చ్ చేస్తే మనకి ఇలా అమ్మవాడి సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సైట్ ఓపెన్ అవగానే మీరు కిందకు స్క్రోల్ చేస్తే మనకి 3 ఆప్షన్స్ అయితే వస్తాయి. అవేంటి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మనకి అమ్మవడి 2021 గైడ్లైన్స్, అలాగే క్లిక్ here ammavadi login, అలాగే సెర్చ్ చైల్డ్ డీటెయిల్స్ అని కనబడుతుంది కదా మూడో ఆప్షను. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇది టచ్ చేయండి. టచ్ చేస్తే మనకి ఇలా సైట్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట అమ్మవారికి సంబంధించి. కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇలా బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. Search child details for Amma Vodi scheme 2021 అని అయితే ఓపెన్ అవుతుందన్నమాట. దీనికి సంబంధించి మనం ఇక్కడ ఎవరైతే పిల్లవాడి స్టేటస్ చెక్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క డిస్టిక్ నేము, వాళ్ళ మదర్ యొక్క ఆధార్ నెంబరు, అలాగే కింద క్యాప్చా ఉంది కదా, దాన్ని టైప్ చేసి గెట్ డీటెయిల్స్ అయితే కొట్టాల్సి ఉంటుంది. నేను ఒక పిల్లవాడికి సంబంధించి డీటెయిల్స్ అయితే కొట్టి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక స్టూడెంట్ డేటా ఇచ్చాను ఫ్రెండ్స్. ఇచ్చి గెట్ డీటెయిల్స్ అయితే కొడుతున్నాను. కొట్టగానే మనకి ఇలా జగనన్న పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అమ్మవాడికి సంబంధించి. కిందకి స్క్రోల్ చేస్తే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనకు కనబడతాయి. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ సీరియల్ నెంబరు, తర్వాత మదర్ are Guardian యొక్క రైస్ నెంబర్ చూపిస్తుంది. తర్వాత వచ్చేసరికి స్టూడెంట్ యొక్క ఐడి అన్నమాట. మనం ఏ స్టూడెంట్ స్టేటస్ చూస్తున్నామో ఆ స్టూడెంట్ యొక్క ఐడి అయితే ఇక్కడ కనబడుతుంది అన్నమాట. అలాగే స్టూడెంట్ పేరు, అలాగే వారు ఏం చదువుకుంటున్నారో వాళ్ళ క్లాస్ అయితే ఇక్కడ చూపిస్తారన్నమాట. అలాగే స్టూడెంట్ యొక్క స్కూల్ నేము, అలాగే స్కూల్ ఐడి కూడా ఇక్కడ కనబడుతుంది. నెక్స్ట్ మనం వచ్చేసరికి మదర్ are గార్డియన్కి సంబంధించి మదర్ పేరు, అలాగే మదర్ యొక్క ఆధార్ నెంబరు, అలాగే అకౌంట్ డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ చూపిస్తామట. చివరిగా మనకి ఇక్కడ స్టేటస్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ స్టేటస్లో మనకి ఎలిజిబుల్ అని కనబడుతుంది కదా. ఇలా ఎలిజిబుల్ అని కనబడితే ఈ స్టూడెంట్ 2021 సంవత్సరానికి సంబంధించి అమ్మఒడికి అయితే ఎలిజిబుల్ అయ్యాడని అర్థం. ఇలా ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలకు సంబంధించి మొదటి లిస్టులో అమ్మఒడికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు not eligible అలాగే నో డేటా ఫౌండ్ ఎలా వస్తుంది అనేది ఒక విద్యార్థి డీటెయిల్స్ ఇచ్చి మీకు చేసి చూపిస్తాను. అది కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది కూడా. మళ్ళీ నేను ఇక్కడ ఇంకొక విద్యార్థి డీటెయిల్స్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఇచ్చి గెట్ డీటెయిల్స్ అయితే కొడుతున్నాను. కొట్టిన తర్వాత సేమ్ వాళ్ళకు కూడా ఇలాగే పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కింద చూడండి, మీకు నో డీటెయిల్స్ ఫౌండ్ అని అయితే చూపిస్తుంది రెడ్ మార్క్లో. ఇలా నో డీటెయిల్స్ ఫౌండ్ అయితే చూపిస్తే అతని యొక్క విద్యార్థి సంబంధించి తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు, అలాగే ఈ రైస్ కార్డ్ నెంబర్ అనేది స్కూల్లో సరిగ్గా ఆన్లైన్ అవ్వలేదని అర్థం అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మళ్ళీ స్టూడెంట్కి సంబంధించిన ఆధార్ కార్డు, పేరెంట్స్ యొక్క Aadhaar card, bank account number తీసుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరలోకి కానీ, అలాగే మీరు ఏ స్కూల్ అయితే చదువుతున్నారో పిల్లవాడు ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ మళ్ళీ ఎంటర్ చేసుకోండి. మనకైతే 30 తారీఖు వరకు టైం ఇచ్చారన్నమాట, ఈ నెల 30 తారీఖు వరకు. ఈలోపు ఎలా నో డేటా ఫౌండ్ వచ్చిన పిల్లలందరికీ మళ్ళీ మనం స్కూల్లో అయితే ఆన్లైన్ చేయించాలి. మీరందరూ స్కూల్కి వెళ్ళి ఆన్లైన్ చేయించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.